ఏమీ లేని దగ్గర తిరుపతి లడ్డూ వ్యవహారం మీద టన్నుల టన్నుల విషం చిమ్మిన బ్యాచ్, టన్నుల టన్నుల విషం చిమ్మిన బ్యాచ్, మతంతో రాజకీయం చేయాలని చెప్పి ఒక చెత్త నీచ రాజకీయం చేసిన బ్యాచ్ ఏమీ లేని దగ్గర అంటూ ఉన్నా ఆ బ్యాచ్ తిరుమల పాద తిరుమల శ్రీవారి పాదాల చెంత జరిగినటువంటి ఈ ఘోరం మీద అబ్బో నీతులు వల్లె వేస్తూ ఉంటే వాళ్ళు చెప్పే నీతులు వరదలా పొంగుతూ ఉన్నాయి. వాళ్ళు చెబుతున్న నీతులు ఏంటి తెలుసా? దేవుడి దగ్గర జరిగిన దాంతో రాజకీయం చేయకండి, దీనికి కారణమైన వాళ్ళని దేవుడే చూసుకుంటాడు, దీని మీద రాజకీయం చేయక్కర్లేదు, దీనికి కారణమైన వాళ్ళని దేవుడే చూసుకుంటాడట, రాజకీయం చేయక్క చేయొద్దట, ఇటువంటి వాటితో రాజకీయం చేయకూడదట, మనుషుల ప్రాణాలు పోతే రాజకీయం చేస్తారా, ఇటువంటి నీతులు అబ్బో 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 అబ్బా వరుస పెట్టి ఫ్లో వరదలా పోతూ ఉంది. ఏమీ లేని దగ్గర తిరుమల ప్రసాదం చుట్టూ రాజకీయం చేస్తే దాన్ని రాజకీయ నీచ రాజకీయము అంటారు. అటువంటి చోట రాజకీయం చేయకండి అనాలి. ఇక్కడ భక్తులకు ఏర్పాట్లు చేయకుండా, భక్తులను పరిశీలి ఏం జరుగుతున్నాయో చూడకుండా, అక్కడ కనీసం మానిటరింగ్ చేయకుండా వీళ్ళ అలసత్వం, వీళ్ళ నిర్లక్ష్యం, వీళ్ళ చేతగానితనం, మరి దీని మీద చర్చించుకోవద్దు, చర్చ పెట్టి తీరాలి. ఇది ఇడేమన్నా కనుక కొండ చర్యలు విరిగిపడి చనిపోలే, ఇక్కడేం భూకంపం వచ్చి చనిపోలే, ఉన్న ఫలంగా వర్షం వచ్చి ఉన్న ఫలంగా గాలి వచ్చి వాళ్ళు ఎగిరిపోలే. అక్కడ పాలక మండలి చేతగానితనం, అధికారుల చేతగానితనం, వైఫల్యం, నిర్లక్ష్యం, అసమర్థత, మానిటరింగ్ లేకపోవడం, కనీసం పరిశీలన లేకపోవడం కళ్ళ ముందు కనిపిస్తూ ఉందిగా. వైఫల్యం మీద చర్చ వద్దంటే ఎట్లా? ఎందుకు సైలెంట్ ఉంటారు? ఎవరైనా ఎందుకు సైలెంట్ ఉంటారు? మనుషుల ప్రాణాలు పోతూ ఉంటే, మనుషుల ప్రాణాలు పోతూ ఉంటే అప్పుడు ద్వేషం చెమ్మిన వాళ్ళు, అప్పుడు విషం చెమ్మిన వాళ్ళు, మత రాజకీయానికి ప్రయత్నం చేసిన వాళ్ళు, దేవుడితో రాజకీయం చేయడానికి ప్రయత్నించిన వాళ్ళు, అంత నీచమైన మనస్తత్వం ఉన్న వాళ్ళు ఇప్పుడు నీతులు వరదల నీతులు చెబుతూ పోతూ ఉంటే అటువంటి ద్వేషిష్టుల మాటలు విని ఇవి వీళ్ళ వైఫల్యాన్ని జనంలోకి చర్చకు లేకుండా చేయాలి ఎవరైనా.